చిరు వ్యాపారులు దేశ సంపద సృష్టించడంలో ప్రముఖ పాత్ర పోషిస్తారని Rotary Club district governor nominee Uday Sudheer Pilani పేర్కొన్నారు. రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం ఆధ్వర్యంలో జరిగిన చిరు వ్యాపారులు ఇరవై రెండు మందికి తోపుడు బండ్లు పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
స్థానిక సుల్తానాబాద్లోని వ్యవసాయ మార్కెట్ యార్డ్లో రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం ఆధ్వర్యంలో బుధవారం పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. వివిధ ప్రాంతాలకు చెందిన ఇరవై రెండు మంది చిరు వ్యాపారులకు క్లబ్ ద్వారా తోపుడు బండ్లు పంపిణీ చేశారు. రోటరీ క్లబ్ తెనాలి అధ్యక్షులు ఈదర శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి Rotary Club district governor nominee Uday Sudheer Pilani ముఖ్య అతిథిగా హాజరయ్యారు. చిరు వ్యాపారులు ఎందరికో స్ఫూర్తిదాయకులని, వీరు ఎవరి మీద ఆధారపడకుండా తమ వృత్తిని జాగ్రత్తగా చేసుకుంటూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారని అన్నారు. తోపుడు బండ్లు తీసుకున్న వారికి నెలకు సుమారు ఐదు వేల దాకా ఆదా అవుతుందని, వారు తమ రోజువారీ ఆదాయంలో కొంత పొదుపు చేసుకుని అత్యవసర సమయాల్లో ఉపయోగించుకోవాలని సూచించారు. పీడీజీ అన్నే రత్న ప్రభాకర్ మాట్లాడుతూ వ్యాపారులు దాతల సహాయాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇరవై రెండు తోపుడు బండ్లకు తెనాలి రోటరీ క్లబ్ తరపున డాక్టర్ బాబు are Vadlamudi లక్ష రూపాయలు విరాళంగా అందించగా, లేక్ డిస్ట్రిక్ట్ మొయినాబాద్ తరపున ఉదయ్ సుధీర్ పిలాని లక్షా యాభై వేలు విరాళం అందజేశారు. ఈ కార్యక్రమంలో Talla Rajasekhar Reddy, deputy governor Sivaranjani, assistant governor Perumallu, Tenali Rotary Club కార్యదర్శి దేవయోజనం మురళి, సభ్యులు కన్నెగంటి మురళీకృష్ణ, గుత్తా వెంకటరత్నం, ఈదర వెంకట పూర్ణచంద్, చేతన్ రాజ్, పావులూరి రాంబాబు, జీవి నారాయణ, గుమ్మడి ప్రసాద్, ఉపేంద్ర, ఆలపాటి వెంకట్రామయ్య, డాక్టర్ జీవనలత, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
Is a service organization. The meaning is that people of means, means people who are doing well for themselves, people who are earning well for themselves, who are leaders in whatever work they are doing, they come together, put their own money and put their own time to do service for those that are less fortunate. So what you see here is a great example of Rotary. Here Rotarians have contributed from their own pocket. The public should be aware that Rotary is not a N G O, it is not a funded organization, there is no support. All the money that Rotary spends in doing service coming from Rotarians' own pockets. So the Rotarians of Rotary Club of Tenali have come together and donated twenty-two push carts to these people, to these micro entrepreneurs as I call them, to improve their lives, and they have done it with their own effort. So we must thank Rotary Club of Tenali, and I would request a lot more people to join Rotary, strengthen the hands of Rotary.
పేదవాడికి అండగా నిలబడటానికి, వారి యొక్క ఆర్థిక సౌలభ్యాన్ని పెంపొందించటానికి ఎకనామికల్ అండ్ కమ్యూనిటీ డెవలప్మెంట్ అనే ప్రాజెక్ట్ కింద ఇక్కడ పేదవారికి ఇరవై రెండు పుష్ కార్ట్స్ని అందించడం జరిగింది.
ఎవరైనా కానీ ఒకళ్ళు ఆ పుష్ కార్ట్స్ని వాళ్ళ యొక్క వ్యాపారం చేసుకోవటానికి చిరు వ్యాపారి ప్రతి నెల అద్దె చెల్లిస్తూ ప్రతిరోజు అద్దె చెల్లిస్తూ వాటిని నడుపుకోవడం జరుగుతుంది. అలాగా పేద వర్గాల్లో వారిని గుర్తించి ఈ రోజున వారికి పుష్ కార్ట్స్ అందించడం జరిగింది. ఈ పుష్ కార్ట్ వలన ప్రతి ఒక్క కుటుంబం ప్రతి నెల రెండు నుంచి మూడు వేల రూపాయలు వారు కట్టాల్సిన అద్దెని మిగిలించుకొని వారి యొక్క కుటుంబ ఆర్థిక స్వావలంబం కోసం దీన్ని ఉపయోగించుకుంటారని, ఇలానే ప్రతి వారు ఆర్థిక అభివృద్ధి చెంది వారు ఉన్నత స్థితికి వచ్చి వారు రోటరీ యొక్క సేవల్ని వినియోగించుకుంటున్నందుకు మరియు రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి మరియు Rotary Club of Lake District Moinabad ఇలాంటి చక్కటి బహుత్తరకర కార్యక్రమాన్ని నిర్వహించినందుకు.
ఉదయ్ పిలానీ గారు మేము కలిసి కార్యక్రమాలు చేస్తామని చె- చెప్తున్నాను. మా రోటరీ సభ్యులందరి తరపున ఉదయ్ పిలానీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.